Wabi sabi అనేది జపనీస్ philosophy. వాబీ అంటే సింపుల్ లివింగ్, సహజమైన ప్రకృతి అందం, బయటికంటే లోపలి విషయాలపై దృష్టి పెట్టడం. సాబీ అంటే కాలం గడిచినప్పుడు వస్తువుల్లో, అనుభవాల్లో ఏర్పడే పాతదనంలో ఉండే అందం. Wabi sabi అర్థాన్ని ఒక్క మాటలో చెప్పడం కష్టం, కానీ ఒక్క మాటలో గనక చెప్పాల్సి వస్తే అసంపూర్ణ అందం లేదా సహజ సౌందర్యం అనొచ్చు. అయితే ఈ philosophy ముఖ్యంగా ఏం చెప్తోందంటే, పర్ఫెక్షన్ కోసం ట్రై చేయకండి, సహజమైన జీవితాన్ని ఆస్వాదించండి. నిజానికి పర్ఫెక్షన్ అనేది ఉంటుందా? మనం అనుకుంటాం, కానీ అలాంటిదేం ఉండదు. పర్ఫెక్షన్ ఇట్సెల్ఫ్ is imperfection. అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఇంపర్ఫెక్షన్స్ కలవడం వల్ల ఒక పర్ఫెక్షన్ ఏర్పడుతుంది తప్ప దేనికదే పర్ఫెక్ట్గా ఉండదు. రెండోది, పర్ఫెక్ట్ అని అంటున్నది ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నది ప్రశ్న. ఒకరికి పర్ఫెక్ట్గా ఉన్నది ఇంకొకరికి ఉండకపోవచ్చు. కాబట్టి పర్ఫెక్షన్ అనే దానికి అర్థం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద మర్రి చెట్టును తీసుకోండి, అలాగే వేరే చోటున్న ఇంకో పెద్ద మర్రి చెట్టును తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింట్లో ఏది పర్ఫెక్ట్గా ఉన్నట్టు? దేనికదే పర్ఫెక్ట్గా ఉంటుంది తప్ప నిజమైన పర్ఫెక్ట్ మర్రి చెట్టు అంటూ ఉండదు. లైఫ్లో మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు దాన్ని ఏదో ఒక పాయింట్ దగ్గర ఆపుతాం. పర్ఫెక్ట్గా ఉందని మనం అనుకుంటాం, కానీ చూసేవాడు దాంట్లో ఏవో బొక్కలు వెతుకుతాడు. అసలైన పర్ఫెక్షన్ అనేది ఉండదు. కాబట్టి అలాంటి పర్ఫెక్షన్ కోసం అనవసరంగా ట్రై చేయొద్దని చెప్తోంది Wabi sabi. అలాగే ఈ విశ్వంలో ఏదీ స్థిరం కాదు, ప్రతీదీ కాలంతో పాటు మారుతుంటుంది. జీవితంలో కూడా వయసుతో పాటు అనుభవాలు, ఆలోచనలు అన్నీ మారుతాయి. కాబట్టి మార్పుని యాక్సెప్ట్ చేయమంటోంది. జపాన్లో కిన్సుంగి కేఐఎన్టిఎస్యుజిఐ అనే ఒక కళ ఉంది. పగిలిపోయిన మట్టి కుండలు, పాత్రలు ఏమైనా ఉంటే వాటిని అలా పారేయకుండా ఆ పగుళ్ల మధ్యలో బంగారు సిమెంటు చేర్చి వాటిని మరింత అందంగా మార్చే కళ. ఈ కళ పగిలిపోయిందే అసలైన అందమని చెప్తోంది. అలాగే శరదృతువు కాలం, ఈ కాలంలో చెట్టు నుండి ఆకులు రాలుతాయి. దీన్నే ఆకురాలు కాలం అంటారు. అయితే ఆకులు రాలడం, ఆ ఆకులు రాలే ముందు అవి మారే రంగు, ఆకులు రాలిన తర్వాత ఉండే చెట్టు అన్నీ అందంగానే ఉంటాయి. ఇదే అసంపూర్ణత్వంలోని అందం.
అందంగా నిగనిగలాడే నీ చర్మం ఏదో ఓ రోజు ముడతలు పడుతుంది. కాలంతో పాటు పెరిగే వయసును యాక్సెప్ట్ చేయాలి. ఆ వయసుతో వచ్చే ముడతల్ని, తెల్ల వెంట్రుకల్ని అన్నింటినీ అంగీకరించాలి. ముడతల చర్మంలో కూడా అందముంటుంది. ఒకప్పుడు జుట్టులో తెల్ల వెంట్రుకలు వస్తే భయపడిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అదొక ఫ్యాషన్ అయిపోయింది. నల్ల జుట్టున్న వాళ్ళు కూడా కావలసుకొని జుట్టును అక్కడక్కడ తెల్లగా మార్చుకుంటున్నారు. ఇదే wabi sabi అంటే. జపనీయుల ఆనందానికి మూల కారణం ఇకీగాయిలో చెప్పుకున్నట్టు సింపుల్ లివింగ్. ఏది అవసరమో అదే, ఎంతవరకు అవసరమో అంతే. ప్రకృతితో అనుసంధానమైన సింపుల్ లివింగ్ స్టైల్. నిజానికి సింపుల్గా జీవించడం ఎక్కువ కష్టం, ఎక్కువ క్లిష్టంగా జీవించడం చాలా ఈజీ. కానీ ఈ ఈజీ లైఫ్ స్టైల్ వల్లే ఎక్కువ గందరగోళాలు స్టార్ట్ అయ్యేది. ఫైనల్గా wabi sabi మనందరి జీవితాల్లో అనేక సందర్భాల్లో ఉంటుంది. ఇది మనకు నేర్పేది ఏదైనా ఉందా అంటే పరిపూర్ణంగా ఉండాలని ప్రయత్నించకుండా అసంపూర్ణతను అంగీకరించడం, అసంపూర్ణతలో కూడా అందాన్ని చూడటం.